లైఫ్లో చాలా ఎక్స్పెడిషన్స్ కూడా చేశారు. ఆల్మోస్ట్ తొంభై తొమ్మిది కంట్రీలు తిరిగారు.
ఎస్,
సో అందులో చాలాసార్లు చాలా రిస్కీ థింగ్స్ కూడా చేశారు కదా. ఎందుకురా ఇది చేశాను అనుకున్న ఒక అడ్వెంచరస్ ట్రిప్ గురించి చెప్పండి.
మోస్ట్ అడ్వెంచరస్ ఏంటంటే నా అంటార్కిటికా ట్రిప్. అంటార్క్టికాలో నేను రష్యన్ వెజల్లో వెళ్ళినప్పుడు it's all no man islands. అంటే అక్కడ ఐలాండ్స్లో మనుషులు ఎవరు ఉండరు అక్కడ. Antarctica is people not allowed because it's a complete గ్లోబ్కున్నటువంటి climatic conditions అన్నిటిని మానిటర్ చేసేది రెండు ధృవాలు, రెండు
ఉత్తర ధ్రువం, north pole, south pole.
ఉత్తర ధ్రువం, దక్షిణ ధ్రువం, North pole and south pole. So అక్కడ ఏమైందంటే నేను ఆ జోడాక్ అంటే రబ్బర్ బోట్ ఉంటుంది, అదే బోట్లో మనను ఐలాండ్ తీసుకెళ్తారు. అక్కడ వెళ్ళిన తర్వాత నేను కొంచెం ఎక్స్ అంటే ఫస్ట్ నుంచి as I told you little crazy things చేయడంలో కొన్నిసార్లు బాగుంటాయి, but it's not good also.
హ్మ్.
But ఆ రోజు కూడా ఏం చేశానంటే నేను థర్మల్ వేర్ మిగతా అన్ని వేసుకోవాల్సింది, నేను థర్మల్ వేర్ వేసుకోకుండా నేను ఓన్లీ ఫోర్ లేయర్ వేసుకోవాల్సింది, ఓన్లీ టూ లేయర్ తోటి వెళ్ళిపోయాను నేను దాంట్లోకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అక్కడికి పోయిన తర్వాత నేను కొంతవరకు బాడీ రెసిస్ట్ చేసింది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అందరూ వెళ్ళారు అక్కడ సీ వేల్స్ తోటి, తర్వాత సీ లయన్స్ తోటి, వాటితోటి వాటన్నింటినీ చూస్తున్నారు వాళ్ళు. మళ్ళీ they they are coming back. Zodiac కొంచెం దూరం ఉంది, నేను నడుచుకుంటూ ఇంకో డైరెక్షన్లో వెళ్ళాను, అక్కడ కూర్చున్నాను, ఇంకా లేవలేకపోతున్నాను నేను అక్కడ ఇంకా.
హ్మ్.
అండ్ స్లోగా ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్లో బాడీ మూమెంట్ తగ్గిపోయింది, హ్యాండ్స్ లేవట్లేదు, లిప్ మూమెంట్ రావట్లేదు నాకు, మాట్లాడాలని ఉంది, ఏం రావట్లేదు. అండ్ it's నా కళ్ళు తప్ప ఇంకేం కదలట్లేదు.
ఓకే.
సో నేను ఇంక నాకేం చేయాలో అర్థం కావట్లేదు, అంటే బ్రెయిన్ కూడా నాకేం తోచట్లేదు అసలు. సో లక్కీగా ఏమైందంటే మాతో పాటు వచ్చిన దాంట్లో దూరం చూసి hey Kiran what happened, come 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 అని అంటున్నాడు అతను. నేనేం మాట్లాడా, అతనికి అర్థమైపోయింది ఇమీడియట్గా. అయితే అతను ఇమీడియట్గా డాక్టర్కి ఇండికేట్ చేయడము, సో ఆ డాక్టర్ వాళ్ళిద్దరు కలిసి వచ్చేసి నన్ను కంప్లీట్ మిగతా వాళ్ళంతా కలిసి అప్పటికి అర్థమైపోయింది she I'm getting into kind of a frozen స్టేజ్లోకి వెళ్ళిపోతున్నాను నేను. ఎందుకంటే minus fifty five minus sixty degrees, మామూలు మైనస్ సిక్స్టీ సిక్స్టీ డిగ్రీస్ వేరే చోట ఒక రకంగా ఉంటుంది, గ్లేసియర్స్లో ఒక రకంగా ఉంటుంది అక్కడ.
ఓకే.
సో అక్కడ అక్కడ ఏంటంటే కంప్లీట్ ఐస్ బాక్స్ ఉంటాయి కదా, huge ice box and wind, వీటన్నిటి ఇంపాక్ట్ తోటి ఇంకెక్కువగా దాని దాని ఎన్విరాన్మెంట్ మీద చాలా ఎక్కువగా ఉంటుంది అక్కడ.
అవును.
సో నన్ను అలాగే లిఫ్ట్ చేసి తీసుకువెళ్ళేసి ఇమీడియట్గా నన్ను నన్ను మిగతా వాళ్ళని నన్ను అక్కడే ఉంచారు. నన్ను ఒక్కడే జొడాక్లో తీసుకెళ్ళి వెజల్ అండ్ షిప్లోకి తీసుకెళ్ళి ఇమీడియట్గా లైఫ్ సేవింగ్ రెండు ఇంజెక్షన్స్ ఇచ్చారనమాట దాంట్లోకి ఫస్ట్ బాడీ కంట్రోల్ చేయడానికి.
హ్మ్.
అది ఇచ్చిన తర్వాత then కొంచెం నెక్స్ట్ డే కల్లా నాకు కొంచెం హ్యాండ్ మూమెంట్ వచ్చింది. But feed they only started coming and feeding me and all. Almost ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ తర్వాత నేను నా బాడీ మూమెంట్ వచ్చింది. అప్పుడు అప్పటిదాకా నేను అలా పడుకునేవాడిని, పడుకున్నట్టు లెగ్ మూమెంట్ కానీ ఇది కానీ రాలేదు. ఇప్పటికీ నా లెగ్స్కు ఒక కొన్ని ఒక పోర్షన్లో అలా కంప్లీట్ Skin movement, skin the growth ఉండదు. అంటే ఆ- ఆ నీకు పైన కొంత పోర్షన్ అలాగే డెడ్ అయిపోయి ఉందన్నమాట అక్కడికి. అంటే నథింగ్, జీరో ఎఫెక్ట్ అది. బట్ ఆ స్కిన్ కొంచెం అక్కడ హెయిర్ గ్రోత్ రాకుండా అలా ఉంటుంది. అంటే అది ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్ అయి ఉంటే కనుక దాన్ని సమ్ సైంటిఫిక్ వర్డ్ ఏదో ఉంటారు దాన్ని. సో అలా బాడీ ఫ్రీజ్ అయిపోయి ఉండేది అది. సో అది ఒకటి. ఇంకోటి, నేను ఆఫ్రికన్ the కాంగోలో నేను నేను సోలో ట్రావెల్గా వెళ్ళాను నేను అక్కడికి.
హ్మ్.
నా వాడు నేను ఎవరినైతే ఎంగేజ్ చేసుకున్నానో ఒక జిప్సీ టైప్ అక్కడ లోకల్ జోంగా అంటే జీప్ను ఒకటి ఎంగేజ్ చేసుకొని నేను I went deep into the forest. ఎక్కడ తీసుకెళ్ళాలన్నాడు. ఎన్ని కిలోమీటర్లు వెళ్ళగలుగుతాం అన్నాను. Hundred and seventy hundred and eighty kilometers మనం వెళ్ళొచ్చు అని చెప్పాడు.
హ్మ్.
అది we went very deep into the forest. వెళ్ళిన తర్వాత అక్కడ they attack మీ. అది మరి వా- వాడు వీడు కలిసి చేస్తారా ఏం చేస్తారో తెలియదు. They they attacked they attacked and they have taken everything out of me. And వాళ్ళు ఇంకా లక్కీ ఏంటంటే మనం ఏం చేయలేదు అంతే కూడా. నేను అక్కడ నుండి ఆల్మోస్ట్ అక్కడ నా నా దగ్గర ఏం లేదు. సి, లక్కీ ఏంటంటే నేను సేఫ్ సైడ్లో నా పాస్పోర్ట్స్ అవన్నీ నేను హోటల్లో పెట్టి నేను వెళ్ళాను నేను అక్కడికి.
హ్మ్.
అదొకటి లక్కీ. లేకపోతే పాస్పోర్ట్ పోయి ఉంటే అక్కడ కొంచెం న్యూస్ అయ్యించండి. It's not a problem, but I can call up any time embassy, I can get back my temporary transit the paper letter తెప్పించుకోవచ్చు. బట్ ఆ రోజు కూడా అంతే. I mean, it's about four five hours నేను చెప్తున్నాను మీకేం కావాలి ఇది అది. వాళ్ళకి లాంగ్వేజ్ అర్థం కాదు. ఆ, చాలా చాలా నొటోరియస్ the people. అంటే ఆ- వాళ్ళు complete dark in complexion and వైల్డ్గా ఉంటారు. ఆ, చాలా చాలా ఇదిగా జరిగింది అక్కడ కూడా. అంటే ఆ, ఆ, నన్ను ఆడుకున్నారు ఒక ఒక five five hours four five hours నన్ను లిటరల్గా చాలా ఇదిగా జరిగింది.
హ్మ్.
సో దాని తర్వాత నేను ఆ, ఆ, ఆఫ్రికాలోనే then I went to Nigeria నుండి నేను ఇంకొక ట్రావెల్ చేస్తున్నట్టు పెట్రోల్ బంక్ దగ్గర, పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొట్టించుకున్నాము. నేను ఇంకొక అదే సేమ్ కార్లో నేను అతను నేను కంట్రీ అంటే ఎక్కువ నేను కంట్రీ నేను ఏది సిటీకి వెళ్ళిన సిటీలో ఉండను. నేనేం చేస్తానంటే అక్కడ నుండి అక్కడ ఒక జస్ట్ హాఫ్ డే ఉండడం, అక్కడ నుండి నేను ఏది రిమోటెస్ట్ ప్లేస్ ఉంటుంది అక్కడ, ఆ రిమోట్లోకి వెళ్తే మనకు అక్కడ రియల్ వాళ్ళ కల్చర్ ఏంటి, వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంటి, వాళ్ళ లాంగ్వేజ్ ఏంటి, వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళకు ఉన్నటువంటి ఫుడ్ హ్యాబిట్స్ ఏంటి, కల్చరల్ హ్యాబిట్స్ ఏంటి, అక్కడ ఉన్న వెజల్స్ ఏం వాడుతుంటారు, లై బిల్డింగ్స్ ఎలా ఉంటాయి, ఇవన్నీ చూడడానికి బాగుంటుంది.
హ్మ్.
అది మనం ఇప్పుడు కనుక మనం ఏదో పాతకాలం విలేజ్కి వెళ్ళినప్పుడు ఎలా ఉంటుందో అక్కడ ఉన్న చూడడానికి ప్రయత్నం చేస్తాం. సో అక్కడికి వెళ్ళినప్పుడు కూడా they you know they they robbed everything and they took me to about seven kilometers నడుచుకుంటూ తీసుకెళ్ళేసి మళ్ళీ నేను రోడ్ మీదకి వచ్చేవారు కంప్లైంట్ చేయకుండా నన్ను అక్కడెక్కడో వదిలిపెట్టేశారు. వదిలిపెడితే వదిలిపెట్టారు. అక్కడి నుంచి మనం బ్యాక్ రావడానికి అది లెఫ్ట్ వెళ్ళాలో తెలియదు, రైట్ వెళ్ళాలో తెలియదు.
రైట్.
<laughs> సరే, సంహౌ it's a fun. నేనేమనుకున్నాను, ఫియర్ అనేది లేదు. అంటే కొంచెం లోపల ఏంటి కన్ఫ్యూజన్ అనిపిస్తుంది కానీ బతికుంటామా లేదా అది ఇంపార్టెంట్. అంతకుమించి ఏం జరుగుతుంది, ఏదో దాంట్లో మనం బ్యాక్ అయితే వచ్చేస్తాం కదా అనేది. So always I make sure that I carry only the My hotel card and my xerox copies of passport. So మళ్ళీ నేను అక్కడ కొన్నిసార్లు ఏంటంటే నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన I need to be there, మళ్ళీ దాన్ని ఫాలో అప్ చేయాలి. ఏం దాంతో మీనింగ్ ఏమి ఉండదు. Life is fun, life is a journey, ఇవన్నీ కూడా ఉంటాయి, స్పీడ్ బ్రేకర్స్ లాంటివి ఉంటాయి అనుకొని అక్కడి నుంచి వచ్చింది ఉంటుంది.
హ్మ్.
ఒకసారి ఏమైందంటే నేను స్కై డైవ్ చేస్తున్నప్పుడు కూడా నేను I went to Hawaii ఐలాండ్స్కి వెళ్ళాను, నేను స్కై డైవ్స్కు ఆస్ట్రేలియాకి వెళ్ళాను, న్యూజిలాండ్కి వెళ్ళాను, ఆఫ్రికన్ దాంట్లో వెళ్ళాను, ఈజిప్ట్కి వెళ్ళాను. స్కై డైవ్స్ చాలా చోట్ల చేశాను. బట్ ఆ హవాయి ఐలాండ్స్లో చేస్తున్నప్పుడు మటుకు నేను I had a very high దీంట్లోకి వెళ్ళాము. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైందంటే అది I land land పక్కన సీ ఉంటుంది. అది అలా వెళ్ళి మనం అక్కడ డ్రాప్ చేసిన తర్వాత చాప్ దాని నుండి మనం వచ్చి అది చాపర్ అది I mean parachute open అవుతుండే.
parachute.
పారాషూట్ ఓపెన్ అయిన తర్వాత వచ్చేసి వాటర్లో డిప్ అయినాను నేను, టూ టైమ్స్ డిప్ అయ్యాను. సో then మళ్ళీ again they pulled me back. Then it's it's an adventure. అది కూడా
అంటే ఇప్పుడు మీకు చావంటే ఇష్టమా? లేదంటే అది మూర్ఖత్వమా?
భయం లేదు, చావంటే ఇష్టం లేదు నాకు. అంటే ఎక్కడైనా డెస్టినీ మనం ఏం కావాలంటే ఉంటుంది. అది ఒక రకమైనటువంటి మూర్ఖత్వం అనుకోవచ్చు దాన్ని, అండ్ ఫియర్లెస్నెస్ అనుకోవచ్చు, ఏదన్నా అనుకోవచ్చు. ఫియర్లెస్ అనేది నాకు తెలియదు. నేను చిన్నప్పుడు నాకు అంటే మీరు మాట్లాడుతుంటే ఒకటి గుర్తుకొచ్చింది. నేను when I was doing my నేను పెద్దపల్లి అని కరీంనగర్ దగ్గర ఒక ప్లేస్ ఉంటుంది.
ఆ!
అక్కడ నుండి ట్రైన్లో నేను మహబూబ్నగర్, హైదరాబాద్కి వచ్చి అక్కడ నుండి మహబూబ్నగర్కి వెళ్ళాలి నేను. సో అక్కడ ట్రైన్లో వెళ్తున్నప్పుడు నేను I always use to stand at the door. పక్కన నిలబడి అలా నాకు నాకు నేను ఎంజాయ్ చేసేవాడిని. నేచర్ కదులుతుంటాయి అంత, దాన్ని ఒక్కడిని అలా ఆలోచిస్తూ మైండ్లో ఏవో రివీల్ చేస్తూ అది చాలా దాన్ని I enjoy the nature. అంటే అదే ఆ ప్రకృతి మనం ముందు కదులుతున్నప్పుడు మన లోపల వచ్చే కొన్ని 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 భావోద్వేగాలు అంటారు కదా, అవన్నీ కొన్ని డిఫరెంట్గా ఉంటాయి అవన్నీ కూడా.
హ్మ్.
ఒక దగ్గర స్టేషన్లో ఆగినప్పుడు అప్పుడు అన్ని ఫ్లైఓవర్స్ అప్పుడు అక్కడ లేకుండింది. గణపురం అని చెప్పేసి ఒక ఒక స్టేషన్ ఉంటుంది, గన్పూర్.
ఓకే.
ఆ గన్పూర్ దగ్గర నేను ఆగి ఉన్నాను. ఒక లేడీ, ఓల్డ్ లేడీ అండ్ ఒక చిన్న బేబీ ఇద్దరు ఆగి ఉన్న గూడ్స్ ట్రైన్లో నుంచి వాళ్ళు క్రాస్ చేయడానికని మధ్యలోకి వెళ్ళారు. అంటే ట్రైన్ కింద నుంచి వెళ్ళిపోతున్నారు వాళ్ళు. రెండు రెండు కంపార్ట్మెంట్స్ మధ్యలో జాయింట్ అది ఉంటుంది కదా, దాని మధ్య నుంచి వాళ్ళు సరిగ్గా మధ్యలో ఉన్నారు. కంపార్ట్మెంట్ మూవ్ అయింది, నేను ట్రైన్లో ఉన్నాను.
ఓహ్ my God!
సో it was so అందరూ అరుస్తున్నారు అనమాట. ట్రైన్లో ఉన్న వాళ్ళంతా అరిచేస్తున్నారు, ఓ అంటున్నారు. ఎవరు అది మూవ్ అవుతున్న ట్రైన్ కాబట్టి ఎవరు రిస్క్ తీసుకోవట్లేదు. ఈ ట్రైన్ మా ట్రైన్ కూడా అప్పుడే కదులుతుంది.
హ్మ్.
రెండు, this is moving this way, this is moving this way. So అక్కడి నుండి దిగి బ్లైండ్గా నేను వాళ్ళిద్దరిని అలా చేతులు పట్టుకొని అది ఇంకా పికప్ కాలేదు, ఆ రెండింటి మధ్యలో నుండి I drag them out ఇలా. సో ఆ చేతి బ్యాగ్ అక్కడ వదిలిపెట్టారు. దాంట్లో నుంచి అంటే చిన్న దాంట్లోకి నేను అంటే ఆ రెండు పట్టాల మధ్యలోకి వెళ్ళి వాళ్ళిద్దరిని ఇలా నెట్టేసి నేను బయటకు వచ్చాను అనమాట. దాంట్లోకి వచ్చాను, వాళ్ళు అక్కడ బయటకు వచ్చారు, వాళ్ళు ఆ షాక్ నుంచి అలాగే ఉన్నారు. మళ్ళీ నేను నా ట్రైన్ కదులుతుంది కాబట్టి నేను ఎక్కి వచ్చాను నేను అక్కడంతా కూడా. అంటే నాకు ఫియర్ అనేది ఫస్ట్ నుంచి తెలియదండి నాకు బేసిక్గా.
అంటే అలా చాలా కొన్ని వందలు ఉన్నాయి అలాంటివన్నీ కూడా. నేను మా మార్కెటింగ్ వాళ్ళని తీసుకొని గోవా వెళ్తున్నప్పుడు వాళ్ళంతా రాత్రి ఎవడో తాగిచ్చేశారు. వాళ్ళంతా మార్కెటింగ్ వాళ్ళు ఎలా ఉంటారు, కొంచెం వైల్డ్గా ఉంటారు కదా. నేను అందరినీ సరదాగా ట్రిప్, సక్సెస్ ట్రిప్ అని తీసుకొని వెళ్తున్నాను. నైట్లో లెవెన్ థర్టీ నేను పడుకున్నాను. వీళ్ళంతా తాగేసి ఆ కంపార్ట్మెంట్లో ఒక గ్యాంగ్ మ్యాన్కు వాడు పడుకున్న వాడిని లేపెట్టి తాగేశారు. ఆడు తాగిన తర్వాత వాళ్ళకి ఏం తెలియదు. Next day morning compartment derail చేసేసి మా స్టాఫ్ అందరిని కొట్టారు వాళ్ళు. That compartment derail చేశారు. అప్పుడు నేను I was in night dress and నా బట్టలు చింపేశారు. నేను వాళ్ళని ఎవరిని కొట్టకుండా ఆపేసి, అది ఇప్పటికీ మా స్టాఫ్ అందరికీ కూడా ఎవరు నన్ను అడిగితే వాళ్ళు ఇంకొక ఇంకా రెండు గంటల సేపు ఇప్పటికి తలుచుకున్నా కూడా రెండు గంటలు ఉంటారు. But I was I was literally you know అంతమందిని ఆపుతూ వాళ్ళని వాళ్ళ పడే దెబ్బలని నేను తింటూ వాళ్ళని ఆపి అలా the number of అంటే ఫియర్ అంటే బేసికలీ ఒక్కటే ఏమంటానంటే నేను ఆ, ఏమవుతుంది ఎండ్ ఆఫ్ the day చావు, అది ఎప్పుడు రాసుంటే ఎప్పుడన్నా అవుతుంది. సో అది బై బై డిఫాల్ట్ హైదరాబాద్లో ఫస్ట్ అడ్వెంచర్ కార్నివాల్ నేనే చేశాను అది.
హ్మ్.
సో అక్కడ కూడా అంతే, ట్రిపుల్ ఉంటాయి. అంటే మనకు ఫస్ట్ క్లిప్స్ పెట్టేస్తారు, తర్వాత దాన్ని రెండింటి మధ్యన చేస్తారు. I said let me go with only one. So bungee jump చేశాను నేను అప్పుడు చేసి ఆ కార్నివాల్ ఓపెన్ చేసాము అప్పుడు.
హ్మ్. హ్మ్.
That way I did a lot of adventures.
ఇలాంటివన్నీ మీ మమ్మీ డ్యాడీకి తెలుసా అండి?
అవన్నీ చెప్తే ఇంకోసారి చేయనియరు, ప్రామిస్లు తీసుకుంటారు కాబట్టి అవన్నీ ఉండవు.
<laughs>
So but I I I love adventures. అంటే నేను రీసెంట్గా నేను last month I went to సైప్రస్లో మాది, I'm also a diplomat, I'm a consul of Bulgaria for the state of Telangana and Andhra, appointed by the Bulgarian president and approved by the president of India, diplomatic status తోటి, ఇమ్యూనిటీ తోటి.
హ్మ్.
సో మాది వరల్డ్ కాంగ్రెస్ జరిగింది అక్కడ, వరల్డ్ కాంగ్రెస్. దాంట్లో జనరల్ బాడీలో నేను సైప్రస్కి వెళ్ళి సైప్రస్లో నుండి నేను జోర్డన్కి వెళ్ళాను అనమాట. జోర్డన్లో పెట్రో అని మీరు ఎన్ని ఉంటారు, అది వరల్డ్స్ సెవెన్ వండర్స్లో ఒకటి.
అవును. అది సెవెన్ వండర్స్‌లో ఒకటి.
నన్ను ఆడు ఏం చేస్తాడంటే మామూలుగా అందరూ తీసుకెళ్ళేసి మామూలుగా చూసుకొని వస్తారు. పైనుంచి చూస్తే అందరు కింద నుంచి చూస్తారండి, but when you look at from thousands of feet పైనుంచి చూస్తే చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పి గుర్రం మీద తీసుకెళ్తాను, మీరు అక్కడి నుంచి చూసుకుంటూ రావచ్చు, this is different. మన లోపల ఉన్న అడ్వెంచర్ మళ్ళీ బయటికి వస్తాడు కదా, వాడు మళ్ళీ ట్రిగర్ చేస్తాడు, గో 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 అని. నేను వెళ్ళిపోయాను అక్కడికి.
హ్మ్.
పైకి వెళ్ళిన తర్వాత ఏముంది, కిందికి రావడానికి అసలు ఏం కనబడట్లేదు. ఎక్కడో మనుషుల కింద సౌండ్స్ వినబడుతున్నాయి, మనుషులు వినబడుతున్నారు, but not able to
హ్మ్. See.
see anyone. And steep deep అనమాట. అంటే అక్కడ ఏదన్నా కాలు పెడితే ఎక్కడ పడతామో మనకు తెలియదు, ఎక్కడ స్లిప్ అయిపోతామో తెలియదు, ఎలా పోవాలో తెలియదు.
ఓకే.
అక్కడికి పోయిన తర్వాత అంటే ఒక ట్వెల్వ్ ఫీట్ జంప్ చేయాలి, జంప్ చేయాలి, దాన్ని పట్టుకొని మనం కింద కూర్చొని అది చాలా జాగ్రత్తగా చూసుకొని కిందికి రావాలి. కింద మళ్ళీ ముళ్ళ కంచెలాగా అన్ని అంటే ఆ ఎండు అవన్నీ కొమ్మలన్నీ ఉంటాయి, దాని కింద ఏమన్నా ఉందో కూడా మనకు తెలియదు. బ్లైండ్గా అలాగా అలా చేస్తూ చేస్తూ సిక్స్ థర్టీకి and that area will be closed. The people all the అక్కడ ఉన్నటువంటి షాప్స్, తర్వాత ఉన్నట్టు ఇక్కడ క్యామెల్స్ అవన్నీ పెట్టి అక్కడంతా ఉంటారు. అక్కడంతా చిన్న డ్రామా నడుస్తుంది అక్కడంతా ఓల్డ్ దాంట్లో వాళ్ళంతా they'll go back అనమాట.
హ్మ్.
సో అది మొత్తానికి అది కూడా ఆ పడుతూ లేస్తూ ఒక్కడిని అలాగా తీసుకుంటూ అక్కడి నుంచి ఆ, కింది దాకా వచ్చాను.
పడుతూ లేస్తూ.
బట్ it's an marvellous. అంటే ఏ, నాకేం లేదు, అక్కడ దాకా పోతామా లేదనుకోండి, సో ఫుడ్ లేకుండా ఏమీ లేకుండా నెక్స్ట్ డే మార్నింగ్ దాకా ఉండాల్సి వస్తుంది అంతే. ఇంకొక ఇంకొక ఎక్స్పెరిమెంట్ అయి ఉండేది. But it's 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 nice experience anyway.